ఎగ్జామ్స్ కాలర్ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నేను గత కొద్ది రోజులుగా వీడియోస్ మీకు ఇస్తూ వస్తున్నాను సో ఇందులో భాగంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ గురించి ముఖ్యమైన బిట్స్ ని నేను మీకు అందించాను సో ఈ వీడియోలో అదే ఇంగ్లీష్ ఇంగ్లీష్ లో పెన్సెస్ కేటగిరీకి సంబంధించి నేను మీకు బిట్స్ ని ఇప్పుడు చూద్దాం అందులో ఫస్ట్ బిట్ చూడండి వెన్ ఐ రీచ్ ఇట్ ద స్టేషన్ వె్రైన్ హ్యాట్ ఇది సెంటెన్స్ ఏ సెంటెన్స్ బి వెన్ ఐ రీచ్ స్టేషన్ సేమ్ ఉంది ఇక్కడ హ్యాజ్ ఉంది ఇక్కడ హ్యాడ్ ఉంది ఆఫ్ ద టూ అబౌ సెంటెన్సెస్ ఈ రెండిట్లో అని అన్నారు సో మనకి ఏంటంటే ట్రైన్ హ్యాడ్ లెఫ్ట్ అన్నది కరెక్ట్ అవుతుంది అన్నది రాంగ్ అవుతుంది సో ఓన్లీ బి ఈస్ కరెక్ట్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఇఫ్ నో బీ అండర్ యూ యూస్ ద లేటర్ పార్ట్ ఆఫ్ ద సెంటెన్స్ మనకు ఈ యొక్క బ్లాంక్ లో ఏముందో మనం గెస్ట్ చేయాల్సి ఉంటుంది ఇఫ్ నో బీ అండర్ యూ అని చెప్పి ఇక్కడ వర్క్ చెప్పడం అని చెప్పారు చెప్పారు సో అండర్స్టుడ్ అంటే ఇక్కడ ఆల్రెడీ పాస్ట్ లో ఉంది ఇక్కడ పాస్ట్ లో ఏది ఉంది ఇది పాస్ట్ కాదు ఇది కూడా పాస్ట్ కాదు ఈ రెండు పాస్ట్ టెన్స్ లో ఉన్నాయి ఓకే అయితే ఇక్కడ ఒకవేళ అన్నారు సో వుడ్ హ్యావ్ లెఫ్ట్ ఆప్షన్ యు వుడ్ హ్యావ్ లెఫ్ట్ ఈస్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ దేర్ డాష్ మెనీ చేంజెస్ ఇన్ ద టైమ్ టేబుల్ సో చూస్ ద వర్బ్ ఫిట్స్ ద అన్షిప్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ నెక్స్ట్ చూస్ ద కరెక్ట్ స్ట్రక్చర్ ఫర్ ఏ నెగటివ్ సెంటెన్స్ ఇన్ ద సింపుల్ టెన్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సో మనకు సబ్జెక్ట్ ప్లస్ దాట్ ప్రెసెంటెన్స్ ఫార్మ్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫోర్త్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ఫిఫ్త్ క్వశ్చన్ బై దై బై దైమ్ దే డాష్ డిన్నర్ చూస్ ద కరెక్ట్ ఆప్షన్ టు ఫిల్ ఇన్ ద Blank, so by the time we reach there, they dash dinner. Answer well, they had already eaten the dinner. Next question 60. Rohit dashed finished his homework before he uh, would come out to play. Choose the option that fits the blank and the character. సో రోహిత్ డాష్ ఫినిష్డ్ అని ఇచ్చారు దీనికి ఆన్సర్ రోహిత్ టు ఫినిష్డ్ కమ్ అవుట్ సో అతను బయటికి ఆడుకోవడానికి రావాలి అంటే ఖచ్చితంగా ఫినిష్ హోమ్వర్క్ ని ఫినిష్ చేసుకొని చేసుకోవాల్సిందే సో హ్యాడ్ టు నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూస్ ద గ్రామేటికలీ కరెక్ట్ సెంటెన్స్ అని ఇచ్చారు ఇక్కడ సెవెంత్ క్వశ్చన్ మనకు

కుక్ డాషియస్ మీల్ ఫర్ దెస్ ఎవ్రీ వీకెండ్ చూస్ ద ఆప్షన్ ఫిట్స్ ద బ్లాంక్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సో మనకు ద కుక్ ప్రిపేర్స్ డెలిసియస్ మీల్ ఫర్ ద గెస్ ఎవ్రీ వీకెండ్ సెకండ్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది నెక్స్ట్ ఐడెంటిఫై ద వర్బ్ యూజ్ ఇన్ ద ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అని ఇవ్వడం జరిగింది సో ఇట్ ఈస్ ద పాస్ట్ పార్టిసిపల్ ఫామ్ నెక్స్ట్ పదో క్వశ్చన్ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈస్ ద ఇన్కరెక్ట్ యూజ్ ఆఫ్ ద ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ ఐడెంటిఫై ఇట్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సో షీలా హ్యాస్ బీన్ హియర్ సిన్ సిక్స్ ఓ క్లాక్ సో దీనికి రైట్ ఆన్సర్ అవుతుంది పదకొండో క్వశ్చన్ ఐ డాష్ ద వర్క్ సో ఐఎమ్ ఫ్రీ నౌ చూస్ ద కరెక్ట్ టెన్స్ ఫార్మ్ దట్ ఫిట్స్ ద బ్లాంక్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సో దీనికి ఐ హ్యావ్ కంప్లీ

ఇండికేట్స్ అన్ యాక్షన్ కంప్లీటెడ్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది సో ఐ హ్యావ్ ఆల్రెడీ వాచ్ ఫస్ట్ ఆప్షన్ ఇస్ ద రైట్ ఆన్సర్ ఫోర్టీన్త్ క్వశ్చన్ ఐమ్ నాట్ ఫీలింగ్ వెల్ ఇన్ ఫ్యాక్ట్ ఐ థింక్ ఐ డాష్ అనిక్కడ ఇచ్చారు ఫోర్టీన్త్ క్వశ్చన్ కు రైట్ ఆన్సర్ ఐఎమ్ గోయింగ్ టు బి సిక్ సో నాకు కాస్త ఒళ్ళు అంత బాగాలేదు మేబీ నేను నాకు ఆరోగ్యం కాస్త బాగాలేదని అనుకుంటున్నా అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూస్ ద కరెక్ట్ టెన్స్ దీ యూస్ గోయింగ్ ఆన్ అట్ స ఫ్యూచర్ టైమ్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ కు రైట్ ఆన్సర్ ద ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ సెకండ్ ఆప్షన్ అది రైట్ ఆన్సర్ అవుతుంది సిక్స్టీన్త్ క్వశ్చన్ బిఫోర్ ఇట్ బికెమ్ డార్క్ విషల్ రీచ్ హోమ్ The wrong answer before it becomes dark, we reach home. Wrong before it will come dark, so wrong before it becomes dark, we shall reach home. Right answer, fourth option. The right option. Out the next, they had been talking for over an hour. Choose the latter part of the sentence. సో ఈ పూల్ స్టాప్ అయ్యాక మనము మనకు ఏముంటుంది అనేది మనము గెస్ట్ చేసి ఇక్కడ ఆప్షన్స్ ని మనము సర్చ్ చేయాల్సి ఉంటుంది దీనికి రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ చూడండి బిఫోర్ షీ అరైవ్ ఎస్ ఈస్ ద రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అది రైట్ ఆన్సర్ అవుతుంది దే బీన్ టాకింగ్ ఫర్ ఓవర్ అన్ అవర్ బిఫోర్ షీ అరైవ్డ్ నెక్స్ట్ ది చూస్ ద కరెక్ట్ టెన్స్ దట్ కెన్ బి యూజ్డ్ ఫర్ అన్ యాక్షన్ విచ్ స్టార్టెడ్ ఇన్ ద Past and continued up until another time in the past. So 18th question to right answer in the day. Past perfect continuous tense. Okay, 18th, question, fourth option is right answer. Of the and 19th question: choose the correct structure of a negative in the simple past tense. 19th question, first option, subject did not present the tense form and object. It is the చె ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది ఆర్ ఆర్ ఫర్ డి సో ఐడెంటిఫై ద గ్రామేటికల్లీ కరెక్ట్ సెంటెన్స్ ఆఫ్ ద ఫాలోయింగ్ అని చెప్తున్నారు మనకు ద చిల్డ్రన్ వర్ ప్లేయింగ్ ఆల్ అన్నది మనకి సెంటెన్స్ అవుతుంది సో ట్వంటీ ఫస్ట్ ఆప్షన్ కు సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది ఐడెంటిఫై ద సెంటెన్స్ ఇండికేట్స్ అన్ ఆన్ గోయింగ్ యాక్షన్ ఆన్సర్ ఐఎమ్ రీడింగ్ ఏ బుక్ రైట్ నౌ సెకండ్ ఆప్షన్ అది ఆన్సర్ అవుతుంది నెక్స్ట్ ఐడెంటిఫై ద సెంటెన్స్ దట్ ఇండికేట్స్ ఫ్యూచర్ టైమ్ ఆన్సర్ ఐ విల్ బి అటెండింగ్ ద కాన్ఫరెన్స్ నెక్స్ట్ వీక్ ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది అండ్ ఫోర్త్ క్వశ్చన్ వైల్ హీ డాష్ హీ హ్యాడ్ డ్రీమ్ చూస్ ద దట్ ఫిట్స్ ఇన్ ద బ్లాంక్ అంటున్నారు సో మనకి ఇక్కడ వైల్ హీ వాస్ కాదు స్లీప్ కాదు స్లీప్ కాదు హీ వాస్ నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వెన్ ద టూరిస్ట్ ఆర్ ఎంజాయింగ్ దెమ్ ంగ్ దెమ్స్ ద ఫ ఆఫ్ ద సెంటెన్స్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు ఫ్లవర్స్ షో ఇట్ స్టార్ట్ రెయిన్ సెకండ్ ఆప్షన్ ఇస్ దీ అన్నది ఇక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది ఇరవై ఆరో క్వశ్చన్ చూస్ ద కరెక్ట్ సెంటెన్స్ ఆఫ్ ద ఫాలోయింగ్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు హౌ డస్ షీ డి ఇది कंप्यूटर फर्सर लैंड टेन्स ఫార్మ్ ఇండికేట్స్ వి నో లాంగర్ హ్యావ్ ఏ కంప్యూటర్ నౌ అని ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట నెక్స్ట్ ఇరవై తొమ్మిదో క్వశ్చన్ చూస్ ఎ సెంటెన్స్ విత్ ఏ సింపుల్ పాస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది సో మనకు కట్ ద మ్యాంగో ఇది సింపుల్ పాస్ట్ అనమాట ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద వట్ ఈస్ యూస్ Write uh, simple present tense. Simple present tense. Answer: manaku, play. Play in the simple present tense. Next question: choose the correct structure for a question in the present perfect continuous tense? In the, in the low, uh, what have has uh, plus subject, plus being, plus uh, present participle, plus object. సో ఇవన్నీ కూడా మనకు కరెక్ట్ స్ట్రక్చర్ అనమాట దీనికి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కి సంబంధించి సో ఇది రైట్ ఆన్సర్ అవుతుంది అండ్ లాస్ట్ క్వశ్చన్ మనకు శీలా డాష్ ఇల్ ఫర్ ద లాస్ట్ ఫైవ్ డేస్ ద వర్బ్ దట్ ఫిట్స్ ఇన్ ద బ్లాంక్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు ఈజ్ బీయింగ్ కాదు అండ్ హ్యాస్ బీయింగ్ కాదు విల్ హ్యావ్ కాదు హ్యాస్ బీన్ ద ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది సో ఇవి ఈ ఈరోజుకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ ఈ ఇంగ్లీష్లో టెన్సెస్ కి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అనమాట అండ్ మరికొన్ని విషయాలు మరికొన్ని ముఖ్యమైన బిట్స్ మరొక వీడియోతో నేను ముందు కలుస్తాను థ్యాంక్ యూ హ్యావ్ ఎ వండర్ఫుల్ డే జై హింద్